భీమునిపట్నం అనే ఊళ్ళో ధనుంజయ్ అనే ఒక వ్యక్తికి హాసిని మరియు వెన్నెల అనే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ధనుంజయ్కి ఒక చిన్న పొలం ఉండేది. కానీ దానిపైన బ్యాంకులో అప్పుంది. కట్టలేకపోవడంతో బ్యాంకు వాళ్లు వచ్చి దాన్ని జప్తు చేశారు. ధనుంజయ్ రోజు కూలి పనికి వెళ్తూ ఉంటాడు. తన ఇద్దరు కూతుళ్ళు ఫుడ్ క్యాటరింగ్ చేసే ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తుంటారు. ఒకరోజు ముగ్గురు పనులు పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్నారు.
ఈ రోజంతా పని కోసం వెతికానమ్మా, ఎక్కడా దొరకలేదు. ఒక్క పైసా కూడా రాలేదు. ఈ రోజు రాత్రి భోజనం చేయడానికి కూడా డబ్బు లేదు.
పర్వాలేదు నాన్నా, నేను క్యాటరింగ్కి వెళ్ళాను కదా, అక్కడ కొంచెం మిగిలిన భోజనం పట్టుకొచ్చాను. మన ముగ్గురం సర్దుకుని తినేద్దాం. కానీ నాన్న, చలెక్కువగా ఉంది. చిన్న మంట వేసుకోవడానికి కర్రపుల్లలైనా తేవలసింది. అవును నాన్న, ఈ వర్షం వల్ల చలింకా ఎక్కువగా వేస్తుంది. మనదసలే మట్టి ఇల్లు కదా, వర్షంకి నాని నాని ఎప్పుడు కూలిపోద్దో అన్న భయం కూడా వేస్తుంది. దీన్ని వీలైనంత తొందరగా మనం డబ్బు చూసుకుని మరమ్మతు చేయించాలి. ముగ్గురు నిద్రపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ చలికి నిద్ర పట్టదు. ఇంతలో వర్షం గట్టిగా కురవడంతో ఆ మట్టి ఇల్లు కూలిపోతుంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆ రాత్రంతా ఒక చెట్టు దగ్గరికి వెళ్లి కూర్చుంటారు. ఇంతలో ఎదురుగా ఒక లారీ కంటైనర్ కనిపిస్తుంది. నాన్నగారు, అక్కడ చూడండి, ఒక కంటైనర్ కనిపిస్తుంది. అందులో వెళ్ళి మనముందాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఇల్లు అద్దెకి తీసుకుంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా. అవును నాన్న, చూడండి, అది మన ఇల్లు కన్నా చాలా పెద్దగా ఉంది. మనకి బాగా సౌకర్యంగా ఉంటుంది. ఒక రెండు కర్టెన్స్ వేశామంటే దాన్ని ఎవరైనా చూస్తే నిజంగా నివసించడానికి ఇంత బావుంటుందా అనిపిస్తుంది. సరే అని అందరూ పాత ఇంట్లో నుండి అన్ని సామాన్లు పట్టుకొచ్చి ఆ కంటైనర్లో సర్దుకుంటారు. అక్క చూడు, బయట ఎంత ప్లేస్ ఉందో, మనం హ్యాపీగా అన్ని పనులు చేసుకోవచ్చు. అవును హాసిని, నువ్వు చెప్పేది నిజమే. మన బట్టలన్నీ వర్షం వల్ల బురదైపోయాయి కదా, ఇప్పుడే అవి శుభ్రం చేసి ఆరబెడతాను. అక్క, నేను కంటైనర్ పైన ఒక చిన్న తాడు కడతాను. ఆ పైన ఆరబెడితే చాలా తొందరగా ఆరిపోతాయి అని చెప్పి వెన్నెల బట్టలు ఉతుకుతుంటే ఈలోపు హాసిని పైన తాడు కట్టింది. ఇద్దరూ వెళ్లి బట్టలు ఆరబెట్టుకునొస్తారు.
మనం ఎలాగూ కష్టపడుతున్నాం కదా, అలాగే ఈ ఇల్లు కూడా కొంచెం పెద్దదిగా ఉంది. అందుకే ఎవరి దగ్గరైనా కొంత డబ్బు తీసుకుని ఇంటి దగ్గరే ఇడ్లీ దోశ వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందేమో. పైగా ఇది మన వీధిలోనే ఉంది, చాలా మంది కొనడానికి వస్తారనుకుంటున్నాను. ఏమంటారు పిల్లలు?
అవునా అన్నా, ఇక్కడ స్థలం కూడా పెద్దదే. ఎవరైనా నిలబడి తినడానికి కూడా వీలుగా ఉంటుంది. కానీ మన చేతుల్లో ఇప్పుడు డబ్బు లేదు కదా, అందుకే క్యాటరింగ్ ఓనర్కి చెప్పి బిజినెస్ పెట్టమందాం. కానీ మనం కష్టపడదాం, వచ్చిన లాభం చెరిసగం తీసుకుందామని చెప్తా నాన్నా. అప్పుడు మనం పెట్టుబడి కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. అక్క, పర్ఫెక్ట్గా చెప్పావు. ఇప్పుడే మన క్యాటరింగ్ ఓనర్కి చెప్పి బిజినెస్ మొదలెడదాం.
అంటూ ఇడ్లీ మరియు అట్లు ఇంటి దగ్గరే అమ్మటం ప్రారంభించారు. అలా కొన్ని రోజులు ఆ కంటైనర్ ఇంట్లోనే వ్యాపారం చేస్తూ నివసించటం మొదలెట్టారు. ముగ్గురు కలిసి పొద్దున వ్యాపారం చేసి తర్వాత పనిలోకి వెళ్ళొచ్చిన డబ్బుతో ఇంట్లో సర్దుకొని జీవనం సాగిస్తున్నారు. కానీ ఒకరోజు సుబ్బారావు అనే వ్యక్తి ఆ ఇంటికి వచ్చాడు.
ఎవరు బాబు మీరు? మీరెవరో మాకు తెలీదు. ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఈ కంటైనర్ ఓనర్ని. అయినా ఈ కంటైనర్లో ఉండమని మీకెవరు చెప్పారు? వీలైనంత తొందరగా ఈ కంటైనర్ ఖాళీ చేసి వెళ్ళిపోండి. అయ్యా, మా ఇల్లు కూలిపోయింది బాబు. కొన్ని రోజులు మాకు వ్యవధి ఇస్తే ఇల్లు నిర్మించుకుంటాం. అప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతాం. అవన్నీ నాకు తెలీదు. మీరు నన్ను అడగకుండా ఇక్కడ ఉండడం మొదలెట్టారు. నేనిది బాగు చేయించి వాడుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీరు వెళ్ళిపోవడం మంచిది. అన్నీ సర్దుకోవడానికి మీకు నాలుగు రోజుల టైం ఇస్తున్నా. ఎలాగైనా కంటైనర్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి
అని చెప్పి సుబ్బారావు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీళ్ళు ముగ్గురు కూర్చొని దిగులుగా ఉంటారు. నాన్న, ఎక్కడికైనా వెళ్ళి ఇల్లు వెతుక్కుందాం. ఇడ్లీ అమ్మితే వచ్చిన డబ్బులు రోజు మనం తినడానికే సరిపోతున్నాయి. మరియు పనికి వెళ్తే వచ్చిన డబ్బులన్నీ ఇల్లు బాగు చేయిద్దామని చెప్పి మేస్త్రికి డబ్బులిచ్చాను. కానీ ఇప్పుడు వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడానికి మన దగ్గర అంత డబ్బు లేదు నాన్న.
మా షావుకారుని డబ్బులు అడుగుదామనుకుంటే ఆయనేమో ఊరెళ్ళి కూర్చున్నాడు. ఎవరిని అడగాలో ఏంటో.
అయితే ఓ పని చేద్దాం నాన్న, మనకెవరైతే కంటైనర్ ఇల్లును ఖాళీ చేయమని అడిగారో ఆయనకే కొన్ని రోజుల పాటు అద్దె ఇస్తామని చెప్దాం. ఒప్పుకున్నారంటే ఒక్క నెలలో ఎలాగైనా అద్దె సంపాదించి ఇవ్వగలం కదా నాన్న.
నువ్వు చెప్పింది భలేగా ఉంది. సుబ్బారావు వచ్చిన వెంటనే మాట్లాడతాను. అద్దె ఇస్తామంటే ఎందుకు వద్దంటాడు చెప్పు.
అవును నాన్న, ఆయన వచ్చినప్పుడు మీరు నేను కలిసి మాట్లాడదాం. నాలుగు రోజులు గడవగానే సుబ్బారావు వచ్చాడు.
ఏంటి, మీకు ఇక్కడ నుండి ఖాళీ చేయమని చెప్పాను కదా, ఎందుకు ఖాళీ చేయలేదు?
అదా, మీకు మేము అద్దె ఇస్తామండి. మా ఇల్లు ఇంకా బాగు కాలేదు. అద్దె ఇల్లు కోసం వెతికాం, కానీ ఎక్కడా దొరకలేదు. మీరు ఒప్పుకుంటే మేం కంటైనర్లో ఉంటాం. ఒక నెలకి అద్దె కడతాం.
నాకు అద్దెమీ అవసరం లేదు. నేనిది కొంచెం బాగు చేయిద్దాం అనుకుంటున్నా. మరియు లారీ వాళ్ళకి ఇచ్చేశాను. అందుకే అర్జెంటుగా సాయంత్రం కల్లా ఖాళీ చేసేయండి
అని గట్టిగట్టిగా అనేసరికి హాసినికి కోపమొచ్చింది. ఇన్ని రోజుల బట్టి కంటైనర్ ఇక్కడే ఉంది కదా, అప్పుడెందుకు బాగు చేయలేదు? ఇప్పుడు మా మీద గట్టిగట్టిగా అరుస్తున్నారు. మేమిక్కడ ఉంటున్నామని తెలిసి మీరు బాగు చేయడానికి వచ్చారు కదా. అయినా ఇక్కడ ఉంటున్న దానికి బదులుగా అద్దెస్తామని చెప్తున్నాం కదా. అయినా వినకుండా తిరిగి మా మీద అరుస్తారేంటి? ఈ కంటైనర్ని మేమేమైనా తినేస్తామా ఏంటి? మా ఇల్లు కూలిపోయింది కాబట్టి నాలుగు రోజులు ఉందామని అడిగాము అని హాసిని కోపంతో అరవడంతో వెన్నెల వచ్చి, ఆగవే హాసిని, అంత కోపం ఎందుకు? నెమ్మదిగా మాట్లాడు. చూడు చుట్టుపక్కల ఎంతమంది జనాలొచ్చారో మీ అరుపుకి. అందరి ముందు పరువు పోతుంది. ఆగవే హాసిని. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు.
ఏం జరిగిందమ్మా? అసలు ఏ విషయం పైన గొడవవుతుంది?
మేం పక్కనే ఒక చిన్న ఇంట్లో ఉండేవాళ్లం. మొన్న పడిన వర్షానికి ఇల్లు బాగా నాని కూలిపోయింది. భగవంతుడి దయ వల్ల ఎవరికీ దెబ్బలు తగల్లేదు. ఆ రోజు రాత్రంతా చెట్టు దగ్గరే ఉన్నాం. పొద్దున బయటికొచ్చేటప్పటికి ఈ కంటైనర్ మాకు కనిపించింది. పది రోజుల నుండి మేమందరం ఇక్కడే ఉంటున్నాం. అందుకే ఇక్కడ ఉండే వీధిలో జనాలకి ఇడ్లీలు మరియు అట్లు అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తున్నాం. మిగిలిన డబ్బుతో కూలిపోయిన ఇల్లుని మరమ్మతు చేయిద్దామనుకున్నాం.
అమ్మా, ఈ కంటైనర్ని ఇల్లు కింద మారుద్దామన్న ఐడియా మీకెలా వచ్చింది?
నేనే ఆ కంటైనర్ చూసి అందులో ఉంటే బావుంటుందని నాన్నగారికి చెప్పాను. ఆ రోజు నుండి మేమిక్కడే ఉంటున్నాం, ఇక్కడే వండుకుంటున్నాం, ఇక్కడే తింటున్నాం. మరియు చూడండి, పైన తాడు కూడా కట్టాం బట్టలు ఆరబెట్టుకోవడానికి.
ఏంటి మీ పరామర్శలు? నేను చెప్పేది ముందు చెయ్యండి, తొందరగా ఖాళీ చెయ్యండి. అసలెవరు నువ్వు? ఈ కంటైనర్కు సంబంధించిన కాగితాలు చూపించు. అసలు నువ్వెవరు నన్నడగడానికి? ఈ కంటైనర్కి అసలైన ఓనర్ని నేనే. చాలా రోజుల బట్టి ఇది పక్కన పడేసి ఉంచాం. దీని పరిస్థితి చూసి క్రేన్ తెచ్చి మరమ్మతుకిద్దామనుకున్నా. ఇంతలో ఈ గొడవ చూసి, ఈ ఇల్లు చూసి ఆశ్చర్యపోయాను. ఇదిగో ఈ కంటైనర్కి సంబంధించిన కాగితాలు.
అసలైన ఓనర్ మీరైతే మరి నువ్వెవరు?
ఇంకెవరు, ఎవరో దొంగ ఉంటాడు. ఈ ఇనుముని తీసుకెళ్లి అమ్ముకుందామనుకుంటుంటాడు.
సుబ్బారావు మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మమ్మల్ని క్షమించండి బాబు, మిమ్మల్ని అడగకుండా ఈ కంటైనర్లో ఇల్లు కట్టుకుని జీవిస్తున్నాం. మేం కొన్ని రోజులు ఇక్కడుంటూ మా ఇల్లు బాగు చేయించుకుని అక్కడికి వెళ్ళిపోతాం. పర్వాలేదండి, ఇది ఎలాగూ బయటుంది కదా, మీకు కావలసినన్ని రోజులుండండి. కానీ ఖాళీ చేసే ముందు నాకు చెప్పండి, లేదంటే ఎవరో ఒకరొచ్చి దీన్ని తీసుకెళ్లి అమ్మేసుకుంటారు.
చాలా ధన్యవాదాలండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం అని పొద్దున వ్యాపారం చేసుకుంటూ తర్వాత పనిలోకి వెళ్ళిపోయి వచ్చిన డబ్బు దాచుకుంటూ ఇల్లు బాగు చేయించుకుని కంటైనర్ని జగదీష్ గారికి అప్పజెప్పేసి వాళ్ల ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. టీచింగ్లో గుడ్ will నేమున్న అంజలి టీచర్కి రిచ్ స్టూడెంట్స్ అంటేనే చాలా ఇష్టం. పువర్ స్టూడెంట్స్ అంతేకాకుండా లంచం తీసుకునే ఒక బలహీనత కూడా ఉంది. దాంతో ఆ స్కూల్లో అంజలి టీచర్ని లంచగొండి టీచర్గా పిలుస్తుంటారు. డబ్బున్న స్టూడెంట్స్ విజయ్, మాలిని పిలిస్తే వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళని వదిలిపెట్టేది. అదే పువర్ స్టూడెంట్స్ అయినా ఆకాష్, పల్లవి, అమృతాలు పిలిస్తే వాళ్ల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తూ ఘోరంగా కొట్టేది, దారుణంగా శిక్షించేది, నోటికొచ్చిన మాటలతో తిట్టేది. ఒక రోజున అమృత కాలేజ్కి వెళ్లకుండా ఇంట్లో దీనంగా కూర్చుని ఉండటం తల్లి శ్యామల చూసింది.
అమృత, కాలేజ్కి వెళ్లకుండా అలా దిగులుగా కూర్చున్నావు, ఏమైంది తల్లి?
రోజు రోజుకు కాలేజ్కి వెళ్లాలనే ఇంట్రెస్ట్ రావట్లేదు మమ్మీ.
అదేంటి తల్లి అలా అంటావు? మన తాహతుకి మించి నిన్ను చదివిస్తున్నది ఈ మాట వినడానికా?
మమ్మీ, కాలేజీలో అన్ని సౌకర్యాలు బావుంటేనే కదా మాకు కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలనిపిస్తుంది. అన్నీ బాగుంటే మేము కాలేజ్కి వెళ్లకుండా ఎందుకు ఇంటి దగ్గరుంటాం? ఎందుకు కాలేజ్కి వెళ్ళము అని మారం చేస్తాం చెప్పండి అని చెప్తున్న కూతురు అమృత గొంతులోని బాధని తల్లి శ్యామల అర్థం చేసుకుంది. కూతురు పక్కన కూర్చుని ప్రేమగా అడిగింది.
ఏమైంది తల్లి? కాలేజీలో ఏదైనా సమస్య ఉందా? నిన్ను ఏదైనా ఆకతాయి కుర్రాడు ఏడిపిస్తున్నాడా?
అలాంటి ఆకతాయి అబ్బాయిలు ఎవ్వరూ లేరు మమ్మీ. ఆకాష్ ఎలాంటివాడో నాకంటే మీకే బాగా తెలుసు. ఇక పల్లవి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మరి సమస్య ఎక్కడుంది తల్లి?
సమస్య అంజలి టీచర్ రూపంలో ఉంది మమ్మీ. నేను అంజలి టీచర్ గురించి చెప్పడం కంటే స్వయంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నువ్వు పల్లవి వాళ్ల మమ్మీ కలిసి మాతో కాలేజ్కి రండి. అక్కడ అంజలి టీచర్ ఏం చేస్తుందో, మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతుందో తెలుస్తుంది. సరే తల్లి, పల్లవికి ఫోన్ చేసి తన తల్లిని లైన్లోకి తీసుకో, నేను మాట్లాడతాను అని అమృత పల్లవికి ఫోన్ చేస్తుంది. పల్లవి తన తల్లికిస్తుంది. శ్యామల అపర్ణ ఫోన్లో మాట్లాడుకుని అమృత పల్లవితో కలిసి కాలేజ్కొస్తారు. కాలేజ్లో ఒక చోట నిలబడి తమ కూతుర్లని చూస్తుంటారు. వాష్రూమ్స్ దగ్గర అంజలి టీచర్ నిలబడి ఉంది. పల్లవి అమృత అక్కడికి వెళ్లారు.
ఇది మీరు వెళ్ళడానికి కాదు, డబ్బున్న వాళ్ళెళ్ళడానికి.
అర్జెంటుగా వెళ్ళాలి మేడం, ఏదైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం.
నీ దగ్గర రెండొందలుంటే ఇచ్చేసెళ్ళు అమృత, నేను వద్దని చెప్పట్లేదు.
ఇది మరీ దారుణం మేడం, వాష్రూమ్స్ అందరూ వాడుకోవచ్చు కదా. ఇప్పుడు మీరిలా డబ్బులు కలెక్ట్ చేయటమేం బాలేదు.
ఎలాగో నాకు లంచగొండి టీచర్ అనే పేరొచ్చింది కదా పల్లవి, ఇక నేనెందుకు జాలి కరుణ చూపించాలి చెప్పు? రెండొందలిస్తేనే వాష్రూంలోకి పంపిస్తాను, లేదంటే లేదు
అని బెదిరిస్తున్న అంజలి టీచర్ని చూస్తున్న శ్యామలకి అపర్ణకి కోపమొస్తుంది. మేడం, ఇప్పుడు మా దగ్గర రెండు వందలు లేవు, యాభై రూపాయలున్నాయి. వాటిని తీసుకుని వెళ్ళనివ్వండి. మిగతా డబ్బులు రెండు రోజుల్లో మా అమ్మనడిగి తీసుకొచ్చేస్తాను అని అమృత బ్రతిమాలుతూ ఉండగా డబ్బు పట్టుకుని నవ్వుతూ మాలిని వచ్చింది. అంజలి టీచర్కి డబ్బిచ్చి వాష్రూంలోకి వెళ్ళింది. పల్లవి అమృత కోపంగా చూస్తుంటారు.
కోపంగా చూస్తే వాష్రూమ్ వెళ్ళలేరు పల్లవి, వెళ్ళి డబ్బు తీసుకురండి, వెళ్ళండి
అని అమృతని అక్కడి నుండి నెట్టేస్తుంది. అమృత పల్లవి అక్కడి నుండి వాళ్ల మదర్స్ దగ్గరికి వస్తారు. శ్యామల, అపర్ణ అమృత పల్లవిలని తీసుకుని ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చారు.
ఎందుకొచ్చారు పల్లవి?
అంజలి టీచర్ మీద ఫిర్యాదు చేయడానికొచ్చాం మేడం.
మళ్ళీ ఏం చేసింది?
ఏం చెప్పమంటారు మేడం, మేమే తప్పు చేయకపోయినా మమ్మల్ని క్లాస్ నుండి బయటికి పంపించి మాలిని విజయ్ వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళకి మాత్రమే క్లాస్ చెప్తుంది, వాళ్లతోనే మాట్లాడుతుంది.
వాళ్ళని ఏదైనా క్వశ్చన్ అడుగుతుంది, మేం సమాధానం చెప్తామంటే మీకు తెలీదు, నోరు మూసుకుని కూర్చోండి అని తిట్టడం మొదలెడుతుంది. క్లాస్ రూమ్ వరకైతే మేం కూడా మీ వరకు వచ్చేవాళ్లం కాదు మేడం.
అంజలి టీచర్ లంచం వాష్రూమ్ వరకు వచ్చిందని నేను అర్థం చేసుకున్నాను పల్లవి. మీరేం బాధపడకండి, నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తాను.
వార్నింగ్ వద్దు మేడం, ఏదైనా యాక్షన్ తీసుకోండి, పనిష్మెంట్ ఇవ్వండి.
ఓకే ఓకే పల్లవి, నేనేదో ఒకటి చేస్తాను. ఇప్పుడు మీరంతా క్లాస్కెళ్ళండి
అని ప్రిన్సిపల్ చెప్పగానే అమృత పల్లవి వెళ్ళిపోతారు. శ్యామల అపర్ణలు కోపంగా ప్రిన్సిపల్ మీద అరుస్తారు. ప్రిన్సిపల్ నచ్చజెప్పి పంపిస్తుంది. అంజలి టీచర్ ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చింది. ప్రిన్సిపల్ కోపంగా,
అంజలి, ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి ఎందుకు మార్చుకోవట్లేదు నువ్వు? అదొక వ్యసనంలా మారిపోయింది మేడం. నేనెంత ప్రయత్నించినా లంచం తీసుకోకుండా ఉండలేకపోతున్నా. చివరకు నువ్వు లంచగొండి టీచర్గా మారిపోయావంజలి. నీ మీద, నువ్వు తీసుకుంటున్న లంచం మీద చాలా ఫిర్యాదులొస్తున్నాయి. ఇక నిన్ను భరించటం నా వల్ల కాదు. ఇదే నేను నీకిచ్చే చివరి అవకాశం. వెళ్ళు
అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపించేస్తుంది. అంజలి క్లాస్ రూంలోకి వస్తుంది. తన పద్ధతి మార్చుకోకుండా డబ్బున్న వాళ్ళని చూస్తూ క్లాస్ చెప్తూ ఉంటుంది. పువర్ వాళ్ళైన అమృత పల్లవిలని ఏమాత్రం పట్టించుకోదు. అలా రోజులు గడుస్తుంటాయి. చలికాలం వచ్చింది. డే అండ్ నైట్ అనే తేడా లేకుండా సన్నగా మంచు కురుస్తుంది. ఆ చలికి క్లాస్ రూంలో ఉన్న స్టూడెంట్స్ తట్టుకోలేకపోతారు. టీచర్, ఈ చలిని మేము తట్టుకోలేకపోతున్నాం. రూమ్ హీటర్ని ఏర్పాటు చేయండి టీచర్. అందుకు అవసరమైన డబ్బులు మేమిస్తాం.
మీరిస్తారు మాలిని, మరి ఈ పువర్ స్టూడెంట్స్ ఇవ్వాలి కదా.
మేమెందుకు ఇస్తాం మేడం? ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఏర్పాటు చేయండి
ఇలాంటి వాటికి ప్రిన్సిపల్ మేడం ఒప్పుకోదు. ఇక మీరే ఆలోచించుకోండి
అని చెప్పగానే మాలిని, విజయ్, మిగతా రిచ్ స్టూడెంట్స్ మాట్లాడుకుని అంజలి టీచర్కి కొంత డబ్బిస్తారు. చెయ్యాల్సిన పని గురించి చెప్తారు.
సరే సరే మాలిని, మీరు చెప్పింది నాకు అర్థమైంది. డబ్బులిచ్చారు కదా, ఇక చలి పెట్టకుండా తగిన ఏర్పాట్లు నేను చేస్తాను. ఇప్పుడు మాత్రం ఇంటికెళ్ళండి.
మేడం, ఇంకా ఇంటికి వెళ్లే టైం కాలేదు కదా. టైం అయ్యే వరకు లెసన్ చెప్పండి. అసలే చాలా సిలబస్ పెండింగ్ ఉంది.
ఓహో, నువ్వు చెప్తే నేను లెసన్ చెప్పాలా? నేను చెప్పను. ఇప్పుడు నాకు చెప్పే ఇంట్రెస్ట్ ఏమాత్రం లేదు. ఇంటికెళ్లే వాళ్ళు వెళ్ళండి, ఉండాలనుకున్న వాళ్ళు ఉండండి. నేను మాత్రం వెళ్ళిపోతున్నా
అని అంజలి టీచర్ క్లాస్ రూమ్ నుండి వెళ్ళిపోతుంది. మాలిని, విజయ్ ఇంకా రిచ్ వాళ్ళు నవ్వుకుంటూ క్లాస్ రూంలో నుండి వెళ్ళిపోతారు. పల్లవి, అమృత మాత్రం బాధగా కూర్చుంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున అందరూ క్లాస్ రూమ్కొచ్చారు. రిచ్ అండ్ పువర్ స్టూడెంట్స్ మధ్య ఒక గోడ ఉంది. రిచ్ స్టూడెంట్స్ కూర్చున్న చోట హీటర్ ఏర్పాటు చేయబడి ఉంది. అది చూసి మాలిని, విజయ్ ఇంకా రిచ్ స్టూడెంట్స్ చాలా సంతోషిస్తారు. వాళ్ళకి వెచ్చగా ఉంటుంది. పువర్ స్టూడెంట్స్ మాత్రం చలికి వణుకుతూ మధ్యలో ఉన్న గోడని చూసి ఫీల్ అవుతుంటారు.
ఏంటి మేడం ఇది?
వాల్ అమృత, తెలుగులో గోడ అని కూడా అంటారు.
చూస్తుంటే అది గోడ అని అర్థమవుతుంది మేడం. ఇలా క్లాస్ రూమ్లో ఎందుకు?
రిచ్ స్టూడెంట్స్ అంతా కలిసి రూమ్ హీటర్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ వేడి వెచ్చదనం మీకు తగలకుండా ఉండడానికి ఇలా ఏర్పాటు చేసుకున్నారు.
ఇందుకు ప్రిన్సిపల్ మేడం పర్మిషన్ ఇచ్చారా?
నా క్లాస్ రూమ్లో ఏం జరిగినా నేనే పర్మిషన్ ఇస్తాను. ప్రిన్సిపల్ పర్మిషన్ అవసరం లేదు. ఇక వెళ్ళి కూర్చోండి, క్లాస్ తీసుకుంటాను
అని అంజలి టీచర్ వెచ్చగా వేడిగా ఉన్న రిచ్ స్టూడెంట్స్ వైపు నిలబడి క్లాస్ చెప్తుంది. అది పువర్ స్టూడెంట్స్కి సరిగా వినబడకుండా ఉంది. కొంత సమయం తరువాత విసుగ్గా పల్లవి, మేడం మీరేం చెప్తున్నది మాకు సరిగ్గా వినిపించట్లేదు, అర్థం కావట్లేదు. మొత్తం అక్కడే ఉండి చెప్పటం వల్ల గోడ అడ్డుగా ఉండడంతో సరిగా వినిపించట్లేదు. అందుకే మీరు మధ్యలో నిలబడి చెప్పండి.
నోరు మూసుకో పల్లవి, నేనెక్కడుండి చెప్పాలో నువ్వు నాకు చెప్తావా? వెళ్ళు
అని సీరియస్ అవుతుంది. పల్లవి అమృత ఇక ఓపిక పట్టలేక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తారు. క్లాస్ రూంలో ఏర్పాటు చేసిన గోడ గురించి, హీటర్ గురించి చెప్తారు.
ఎంత చెప్పినా అంజలి టీచర్ తన పద్ధతి మార్చుకునేలా లేదు. నేను క్లాస్ రూమ్కి వస్తున్నాను, పదండి
అని వాళ్లతో కలిసి క్లాస్ రూంలోకి వచ్చింది. క్లాస్ రూంలో ఏర్పాటు చేసిన గోడని చూసి సీరియస్ అవుతుంది.
Anjali, what is this? Madam, చలిగా ఉందని హీటర్ ఏర్పాటు చేసుకున్నారు. నేను అడుగుతున్నది ఏర్పాటు చేసుకున్న హీటర్ గురించి కాదు, ఇలా స్టూడెంట్స్ మధ్యలో క్లాస్ రూమ్లో కట్టిన గోడ గురించి. అది నా పర్మిషన్ లేకుండా ఎలా కడతారు? నేనెంత చెప్పినా రిచ్ స్టూడెంట్స్ వినిపించుకోలేదు మేడం. తప్పకుండా మీ పర్మిషన్ తీసుకోవాలని ఎంతో చెప్పి చూశాను, కానీ వాళ్ళు వినిపించుకోలేదు
అని చెప్పగానే మాలిని లేచి, ప్రిన్సిపల్ మేడం, అంజలి టీచర్ లంచం తీసుకొని మాకిలా ఏర్పాటు చేసింది. ఇప్పుడు మేము చేసుకున్నామని మా మీద రివర్స్గా చెప్తుంది అంటూ క్లాస్ రూంలో ఒక మూలన ఉన్న సీసీని చూపించింది. ప్రిన్సిపల్, అంజలి టీచర్ ప్రిన్సిపల్ రూంలోకొచ్చి సీసీ కెమెరాని చూశారు. అందులో మాలినితో మాట్లాడుతూ అంజలి టీచర్ డబ్బు తీసుకుంటున్నట్టుంది. దాంతో అంజలి టీచర్ని కొట్టి ఆ స్కూల్ నుంచి బయటికి పంపిస్తారు. అంజలి టీచర్ ఏమాత్రం బాధపడకుండా స్కూల్ నుండి బయటకొచ్చి,
హా, బయట ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి
అని ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. కుక్కతోక వంకర అన్నట్టు అంజలి టీచర్ లంచానికి అలవాటు పడి తన జీవితంతో పాటు స్టూడెంట్స్ జీవితం నాశనం చేయాలనుకుంది. కానీ దేవుడు ఏదో ఒక రూపంలో తగిన విధంగా బుద్ధి చెప్తూనే ఉంటాడు. అది నువ్వు గుర్తించిన నాడు నీలో మార్పు కలుగుతుంది.